Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బిసిబెలి బాత్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది కర్ణాటక స్పెషల్, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బిసిబెలి బాత్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. బిసిబెలి బాత్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక 4 లేక 5 బీన్స్ని తీసుకుని 1 ఇంచు పొడవుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద క్యారెట్ని కూడా అలాగే 1 ఇంచు పొడవుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆలూని తీసుకుని ఆలూని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక గుప్పడన్ని బఠానీని కూడా తీసుకోండి. ఇవి పచ్చి బఠానీలే, ఎక్కువగా ఏం అవసరం లేదు, ఇలా కొద్దిగా తీసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఫస్ట్ నీళ్ళతో శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఈ విధంగా గిన్నెలోకి వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్ళని పోసుకుని చింతపండుని నానబెట్టుకోండి. ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ముప్పావు గ్లాస్ వరకు బియ్యం వేసుకోండి. పెద్ద గ్లాస్తో ముప్పావు గ్లాసు. తర్వాత అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అంతా కందిపప్పును తీసుకోండి. ఇలా బియ్యం కందిపప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళని పోసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక 2 నుంచి 3 సార్లు కడుక్కోండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే బియ్యం ఇంకా కందిపప్పును తీసుకున్నారో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. 3 నుంచి 3.5 గ్లాసుల వరకు పోసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అండ్ బఠానీలు వీటన్నిటిని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంత నూనె అండ్ 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోండి. వేసుకుని జస్ట్ ఒకసారి అలా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకుని దాన్ని విధంగా సన్నగా బారుగా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీడియం సైజ్ అయితే హాఫ్ సరిపోతుంది. తర్వాత 2 లేదా 3 టమాటోలను కూడా ఇలాగే కట్ చేసుకోండి. మీడియం సైజు అయితే 3 తీసుకోండి, అదే కొంచెం పెద్దవైతే 2 తీసుకోండి, సరిపోతుంది. ఇలా వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండులో ఉన్న గుజ్జంతా కూడా ఈ విధంగా చేత్తో తీసేసుకోండి. ఇలా చింతపండు గుజ్జును కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి కుక్కర్ కూడా ఆవిరి పట్టలేదు. సో ఈ కుక్కర్ని వేరొక స్టవ్ మీద పెట్టుకోండి. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్లంతా నూనె వేసుకోండి. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె కొద్దిగా కాగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంత ఆవాలు అండ్ ఒక గుప్పెడన్ని పల్లీల్ని వేసుకోండి. పల్లీలు అనేవి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఇవి పూర్తిగా ఆప్షనల్. తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంపుకుని వేసుకోండి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఆవాలు చిటపట్లాడి పల్లీలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక పక్క ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు అనేవి ఫ్రై అవుతూ ఉంటాయి. అండ్ సైడ్లో మనకి కుక్కర్ కూడా విజిల్ వస్తూ ఉంటుంది. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అండ్ చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అండ్ టమాటో ముక్కలు రెండింటిని కూడా వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. అండ్ టమాటో ముక్కలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలు చక్కగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. సుమారుగా ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలు నొక్కుతూ ఉన్నారంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోండి. తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసుకుని వేసుకోండి. టమాటోలు మగ్గేటప్పుడు కూడా వేసాం కదా, కాబట్టి చూసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు bisibele bath పౌడర్ని వేసుకోండి. మీరు తినే స్పైస్ లెవెల్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. వేసుకుని చక్కగా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. అండ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఈ మసాలాలన్నీ వేసుకునేటప్పుడు మాడిపోతాయి లేదంటే. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా పోసుకుని మరొకసారి చక్కగా కలుపుకుని తర్వాత ఇందులోకి 1 గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోండి. నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లో ఇది కొంచెం దగ్గరకు వచ్చేటట్లు కలుపుకుంటూ ఉడికించుకోండి. అండ్ ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదనిపించింది, అందుకే కొద్దిగా వేశాను. మీరు చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చక్కగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనకి కుక్కర్ కూడా ఆవిరిపోయింది. మూత తీసుకుని చూడండి, చక్కగా ఈ విధంగా ఉడికి ఉంటుంది. నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, అదంతా కూడా ఇందులోకి వేసుకోండి. వేసుకుని ఆ ప్యాన్లోనే ఒక హాఫ్ గ్లాస్ అని నీళ్ళని పోసుకుని ఆ ప్యాన్లో ఉన్న మసాలాను కూడా ఇందులోకి పోసుకోండి. మరీ చిక్కగా ఉన్నా కూడా bisibele bath అనేది అంత బాగుండదు. పోసుకుని ఒకసారి చక్కగా కలిసేట్లు కలుపుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. పెట్టుకుని మూత పెట్టి ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆ మసాలాలన్నీ కూడా రైస్కి ఇంకా పప్పుకి చక్కగా పడతాయి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకుని మరొకసారి చక్కగా కలిసేట్లు కలుపుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ బిసిబెలి బాత్ని కారబూందీతో సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా tasty అయిన bisibele bath రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.